ధైర్యమును కలుగు చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేనిని బట్టి ఆయన ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు? యెహోషువ గ్రంథంలో ఒక మాట చెప్తాను, ఒక 3-4 విషయాలు మీకు జ్ఞాపకం చేసి ముగిస్తాను. మీరు చూడండి, దేనిని బట్టి ఆయన మీరు ధైర్యంగా ఉండండి అంటున్నాడు అని అంటే, ఈ యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 6వ వాక్యాన్ని మనం చదివితే,
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. Note it, note it, note it. నిన్ను విడువను. మనందరూ చెప్పండి, నిన్ను విడువను. ఒకవేళ నువ్వు నమ్ముకున్న వాళ్ళు విడిచిపెట్టచ్చు. ఏమ్మా వింటున్నారా? నువ్వు ఆధారపడిన వాళ్ళు విడిచిపెట్టవచ్చు. నిన్ను కన్న వాళ్ళు విడిచిపెట్టవచ్చు. సారీ ఏమనుకోద్దండి, నిన్ను కొన్న వాళ్ళు విడిచిపెట్టవచ్చు. కొన్న వాళ్ళు అంటే ఎవరు? మీ అత్తింటోళ్ళు, నీ భర్త, నీ భార్య. ఓకే, విడిచిపెట్టవచ్చు. విడిచిపెట్టరని నేను అనలేను, నేను చెప్పలేను. కన్నవాళ్ళు, కొన్నవాళ్ళు, ఉన్నవాళ్ళు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, అభిమానులు, ఆత్మీయులు ఎవరైనా ఒకవేళ నీ చేయి విడిచిపెట్టొచ్చేమో, ఆ చేయి విడిచిపెడతారు అని భయపడొచ్చేమో నువ్వు. కానీ మనుషులు చేయి విడిచిపెట్టినట్లుగా మన దేవుడు మనం చేయి విడిచిపెట్టేవాడు. మరి అలాంటప్పుడు ఎందుకు భయపడాలి? నీ భయానికి కారణం ఏంటి? ఆయన మనుషుల్లాగా చేయి విడిచిపెట్టేవాడైతే భయపడాలి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? మనుషుల్లాగా దూరం అయిపోయేవాడైతే భయపడాలి. వింటున్నారండి? 96వ సంవత్సరంలో అనకాపల్లిలో 21, 22, 23 తేదీల్లో మహాసభలు జరుగుతుంటే మా పాస్టర్ గారితో కూడా వెళ్తున్నాను నేను. చెప్పనా వద్దా? ఇదే విజయవాడకు వచ్చి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఆగింది. ట్రైన్ ఆగితే మా పాస్టర్ గారు అన్నాడు, రై అక్కడ ముఖం కడుక్కో, బ్రష్ చేసుకో, టిఫిన్ తెస్తాను నీకు అని చెప్పి మా పాస్టర్ గారు దిగి వెళ్ళాడు. సరే, నేను ఆ క్యాబిన్లో వాష్ బేసిన్ ఉంటుంది కదా, వెళ్ళి ముఖం కడుక్కున్నాను, వచ్చి సీట్లో కూర్చున్నా. మా పాస్టర్ గారు నాకు పళ్ళులో 2 ఇడ్లీ ఒక దోశ తీసుకొచ్చి కిటికీలో అందించాడు నాకు, లోపలికి తినరా అన్నాడు. నేను కూర్చొని తింటా ఉన్న ట్రైన్ బయలుదేరేసింది.
బయలుదేరేసింది. ఇక తినబుద్ధి అవుతుందా? తినేది పక్కన పెట్టే మా పాస్టర్ గారు ఏడి? లేడు. అయ్యా దేవుడా, ఇప్పుడు మీరు నవ్వుతారు కానీ మిమ్మల్ని తీసుకెళ్ళి అటు చేయాలి. నా బాధ ఏం చెప్తావు చెప్పు. వచ్చి చూస్తే మా పాస్టర్ గారు ఎక్కడ ట్రైన్ బయలుదేరేసింది. ఇక డోర్ దగ్గర నిలబడ్డానండి, కన్నీళ్ళు వెళ్ళిపోతా ఉన్నాయి, కారిపోతా ఉన్నాయి. ఏంటి నాకేం తెలీదు, వైజాగ్ వెళ్ళాలి, నాకు తెలీదు, ఒంటరికి ఎప్పుడు ఎప్పుడు ప్రయాణం చేయలే, ఇదే విజయవాడలో. ఏం చేయాలి నాయన, కళ్ళ మట్టి నీళ్ళు కారిపోతున్నాయి. ఇంకా ఎట్టుందంటే కట్లు తెగిన ప్రవాహం కృష్ణానది పొంగినట్టుంది ఏడుపు. ఏం చేయాలి, ఎక్కడ ఒక్కోసారి మరలా అనిపించింది, దూకేద్దామనిపించింది. అమ్మో దూకేస్తే ఎట్లాగా అట్లాగా ఏడ్చుకుంటా ఉన్నా, ఏడ్చుకుంటా ఉన్నా. మళ్ళీ వెళ్ళి కూర్చున్నాను, కారిపోతా ఉన్నాయి. ఆ ముందు కూర్చున్న వాళ్ళు కొంతమంది నన్ను చూస్తున్నారు, ఏంటి ఈ పిల్లోడు ఏడుస్తున్నాడు అనుకుంటున్నారేమో వాళ్ళు, ఎవరు పలకరిస్తారేంటి? నేను కూర్చున్నాను, ఇంచుమించు ఒక 15-20 నిమిషాలు అయిపోయింది. ఎక్కడ దిగుదాము ఏంటి, ఇంకా తీర్మానం చేసుకున్నాను, ట్రైన్ ఎక్కడ ఆగితే అక్కడ దిగేద్దాం, దిగేద్దాం. మళ్ళా డౌట్, నేను దిగిన సంగతి మా పాస్టర్ గారికి తెలియదు కదా, ఆయన ఇంకొక ట్రైన్లో మళ్ళీ వెనకాల వెళ్తున్నాడేమో. అబ్బో పిచ్చి పిచ్చి ఆలోచనలండి, ఏడ్చుకుంటున్నాను కుమిలి కుమిలి. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఇంకా నాకు మా అమ్మ గుర్తొచ్చేసింది, మా నాయన గుర్తొచ్చేసి, అందరూ గుర్తొచ్చేసారు ఇక. ఎందుకంటే ఊరు కాని ఊరు ఎక్కేసాను, మన భాష గారు ఎక్కలా. అయ్యో చిన్నపిల్లోడిని నేను, చిన్న వయసు అప్పుడు నాది, అల్లాడిపోయి ఇంక ఏడ్చుకుంటా కూర్చొని ఉన్నానా. ఇక మళ్ళా ఏమనిపించింది, ఆ డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చుందామని చెప్పి వచ్చి ఆ డోర్ దగ్గర నిలబడదామని, ఇంకా అది కూడా తినలే నేను, ఒక ఇడ్లీ ఏం తిన్నా అంతే. అది అక్కడ పక్కన పెట్టి ఏడ్చుకుంటా వచ్చి ఆ డోర్ దగ్గర నిలబడదామని వస్తుంటే మా పాస్టర్ గారు బాత్రూంలోంచి బయటకు వస్తున్నాడు. ఆయన చూసా, ఆయన అన్నాడు, ఎరా అన్నాడు. వచ్చేసారండి భయం. నేను అనేది ఏంటంటే, ఎవరన్నా దూరం అయిపోతే దూరం అవుతారు కనుక, దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక మనకు ఆ భయం ఉండొచ్చేమో. కానీ మన దేవుడు అలా దూరం అయ్యేవాడు? అరే బాబు, ఆయన చేయి విడిచే దేవుడు, అరే ఆయన ఎప్పుడు మనకు ఆయన వెన్ను చూపే దేవుడు. మరి ఎందుకు భయపడాలి? ధైర్యంగా ఉండాలి కదా. స్తోత్రం కలుగును గాక. వాక్యం ఏమంటుంది? పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. ఒకని తల్లి కదా వారిని ఆదరించినట్లుగా నేను ఆదరిస్తాను. ఒకని తల్లి ఆడించినట్లుగా మోకాళ్ళ మీద ఆడిస్తాను. భుజముల మీద ఒక తండ్రి ఎత్తుకున్నట్లుగా నిన్ను నేను ఎత్తుకుంటాను. జీవితాంతము వరకు నిన్ను విడువను, ఎడబాయను. నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు ఇక. స్తోత్రం కలుగుగాక. నరములాడుతున్న నరుడు కాదు విడిచిపెట్టడానికి, రక్తమాంసములు కలిగిన మనిషి కాదు విడిచిపెట్టడానికి. తల్లి గర్భంలో పిండోత్పత్తి కాకమునిపే నిన్ను పేరు పెట్టి పిలిచిన వాడు, నిన్ను ఏరుకోరి ఏర్పరచుకొనిన వాడు, నీకు రూపాన్ని ఇచ్చిన దేవుడు, నీకు జీవాన్ని ఇచ్చిన దేవుడు, నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుడు ఆయన. భయపడాల్సిన అవసరం ఏముంది?